పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనము. క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడియుండుడి. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో ప్రప్రథమముగా కావలసినది ఇదే, లోబడి ఉండడం. నాకెందుకో అనిపిస్తోంది, ఇదే కొదువైంది, ఇదే లోపించింది అని నాకు అనిపిస్తోంది. ఇది సంఘంలో కావచ్చు, ఇది కుటుంబాలలో కావచ్చు, ఇది వ్యక్తిగత జీవితంలో కావచ్చు. లోబడి ఉండటం మానేశారు ప్రజలు. ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు జీవిస్తున్నారు, ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు నడుచుకుంటున్నారు. ఒకరితో పని లేకుండా, ఒకరిని పట్టించుకోకుండా, సేవకులను పట్టించుకోకుండా, సంఘమును పట్టించుకోకుండా, సేవను పట్టించుకోకుండా, పరిచర్యను పట్టించుకోకుండా కేవలం మందిరానికి వచ్చి వెళ్ళిపోతే చాలు అనుకుంటున్న వాళ్ళు ఉన్నారు. సేవకుని మాట లెక్కుండదు, సహోదరుల మాట లెక్కుండదు, సహోదరుల మాట లెక్కుండదు. ఆఖరికి కుటుంబంలో కూడా తల్లి అంటే లెక్కుండదు, తండ్రి అంటే లెక్కుండదు, సహోదరుడు అంటే లెక్క ఉండదు, సహోదరి అంటే లెక్క ఉండదు, వదినమ్మలంటే లెక్క ఉండదు, తోబుట్టువులంటే లెక్క ఉండదు. వ్యక్తిగతంగా ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు జీవించేస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఒకనికి ఒకరు లోబడి ఉండాలని, ఒకరిని ఒకరు గౌరవించుకోవాలని, ఒకరిని ఒకరు హెచ్చించుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తోంది. మనల్ని మనం తగ్గించుకుని ఎదుటి వాళ్ళని హెచ్చించి, మన వెర్షనే కాదు అవతల వారి వెర్షన్ కూడా మనసు పెట్టి ఆలోచించి వారి విధానంలో కూడా మనం నడిచే ప్రయత్నం చేద్దాం. దేవుడి చిత్తాన్ని నెరవేరుద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.